భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర మంత్రి అమిత్ షాపై కేంద్ర ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ రోజురోజుకు నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో దళిత, గిరిజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో bus stand centre doctor BR Ambedkar విగ్రహం వద్ద నుండి బోసుబొమ్మ సెంటర్ వరకు అమిత్ షాను పదవి నుండి తొలగించాలని నినాదాలు చేస్తూ ర్యాలీ జరిగింది.
Down down Amit Shah, down down Amit Shah. బర్తరఫ్ చేయాలి అమిత్ షాని, బర్తరఫ్ చేయాలి అమిత్ షాని, బర్తరఫ్ చేయాలి అమిత్ షాని. Down down Amit Shah, down down Amit Shah. కేంద్ర కేబినెట్ నుండి వెంటనే బర్తరఫ్ చేయాలి అమిత్ షాని, బర్తరఫ్ చేయాలి అమిత్ షాని, బర్తరఫ్ చేయాలి అమిత్ షాని, బర్తరఫ్ చేయాలి అమిత్ షాని. పార్లమెంట్లో భారత కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు చాలా క్రూరాతి క్రూరంగా, దుర్మార్గంగా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని అవమానకరంగా మాట్లాడారు. జై శ్రీరామ్ అంటే పుణ్యం వస్తుంది, అంబేద్కర్ పేరు చెప్తే ఏమొస్తుంది అని చెప్పి చాలా అవమానకరంగా మాట్లాడిన అమిత్ షాని వెంటనే కేంద్ర కేబినెట్ నుండి బర్తరఫ్ చేసి అతని మీద చట్టపరంగా చర్యలు తీసుకోవాలని జంగారెడ్డిగూడెంలో ఉన్న వివిధ దళిత గిరిజన సంఘాల పెద్దలు, నాయకులు అందరూ డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇది చాలా దుర్మార్గమైన అంశం. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఆరాధ్య దైవంగా పూజించేటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని అవమానించడం కంటే దుర్మార్గమైన, క్రూరమైన చర్య మరొకటి లేదని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. భారత పార్లమెంట్లో ఉన్నటువంటి దాదాపు 200 మంది పార్లమెంట్ సభ్యులు, ఈ దేశంలో 100 కోట్ల మంది ప్రజలకి ప్రాతినిధ్యం వహించే పార్లమెంట్ సభ్యులు నిరసన గళం వ్యక్తం చేశారు. దీనికి వ్యతిరేకంగా ఖచ్చితంగా ఈ దేశంలో ఉన్నటువంటి ఈ స్వతంత్ర న్యాయ వ్యవస్థ జోక్యం చేసుకోవాలని, అలాగే వారికి ఉన్నటువంటి హిందూ మత రాజ్య స్థాపన కోసం చేస్తున్నటువంటి బీజేపీ కుట్రలను తిప్పికొట్టాలని అమిత్ షాని వెంటనే ప్రధానమంత్రి ఇన్వాల్వ్ అయ్యి, పార్లమెంట్ ఇన్వాల్వ్ అయ్యి అమిత్ షాని బర్తరఫ్ చేయాలని మేమందరం డిమాండ్ చేస్తా ఉన్నాం.
చేసిన వ్యాఖ్యలు మరి దుర్మార్గమైనవి. అంబేద్కర్ మా జాతికి ఒక దేవుడు లాంటి వాడు. ఆ దేవుడిని ప్రతినిత్యం స్మరించుకోవడం అనేది మా యొక్క కర్తవ్యం. అంచేత అంబేద్కర్ దేవుడి కంటే గొప్పవాడు కాబట్టి మేము అంబేద్కర్ అంబేద్కర్ అంటుంటాం కాబట్టి మేము అంబేద్కర్ అనే విషయాన్ని ఆయన ఆ విధంగా మాట్లాడినది మేము చాలా ఖండిస్తున్నాము. జై భీమ్.
వెంటనే బర్తరఫ్ చేయాలి అమిత్ షాని,
చేయాలి.
బర్తరఫ్ చేయాలి అమిత్ షాని.
చేయాలి.
చెప్పాలి అంబేద్కర్.